తెలుసుకుందాం. ఇంకో విషయం ఏంటంటే ఆ, మన కర్పూర ఠాగూర్ గారు సీఎంగా ఒక బీసీ బిడ్డ అయ్యి రెండుసార్లు సీఎంగా చేయడము, అంతేకాకుండా మహిళల పట్ల విద్యను బోధించాలి, మహిళలకి రాజ్యాధికారం కావాలి, చట్టసభల్లో మహిళలు ఉండాలి అనే దిశలో ఆయన పోరాటం చేసే క్రమంలో ఆయన ఎన్నో ఎదుర్కొన్నారు కష్టాలని, ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అంటే మన అంబేద్కర్ లాగానే సేమ్ ఆయన కూడా మహిళల పట్ల ఎంతో ఫైట్ చేశారు. దానికోసం అంత ఫైట్ చేసినప్పటికీ కూడా మీరందరూ ఎందుకు ఫైట్ చేయట్లేదు అనేది, అంటే సీఎంలు పిఎంలే ఫైట్ చేయాలి మన బీసీ బిడ్డల కోసం, మహిళల కోసం. మనం తల్లికి పుట్టాలి అంటే ఒక ఒకరు పుట్టాలి అంటే దయచేసి నన్ను క్షమించండి, ఒకరు ఇప్పుడు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పుట్టాలి అంటే ఒక తల్లికే పుట్టాలి. అటువంటి మహిళని మనం గౌరవించుకోవట్లేదు ఎందుకనేది నాకు అర్థం కావట్లేదు. వాటి రోజున మహిళల పైన ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి. అక్రమ సంబంధాలు పెట్టుకుని అత్యాచారాలు చేసి హత్యలు చేసి హతమారుస్తున్నారు. మీరు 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 మనందరం ఏకమవ్వాలి, మన రాజ్యాధికారాన్ని మనం సాధించుకోవాలి. మహిళలపైన జరిగే అన్యాయాలు అక్రమాల పట్ల ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఇదే విధంగా మన కస్తూర్బా ఠాగూర్ గారిని స్మరించుకొని దండలేసి దండం పెట్టడం కాదు, అన్న ఆశయాలని ఆశలని నెరవేరుస్తూ ముందుకు అడుగులు వేసి మనకి ఏదైనా జరిగినప్పుడు మనకెందుకులే అని చెప్పేసి అనకుండా మనము మనము మనం అందరం ఐక్యతగా పోరాడదాం. దయచేసి మనకెందుకు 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 కాదు, బీసీ రాజ్యాధికారం వచ్చింది, బీసీ చట్టసభల్లో ఉండాలి, మహిళలు ఉండాలి, పురుషులు ఉండాలి. మనం జెండాలు మోసేవాళ్ళుగా కాకుండా మనం జెండాలు ఇప్పుడు ఇప్పుడు అగ్రకుల వాళ్ళు ఉన్నారు కదా, అగ్రస్తులు ఉన్నారు, ప్లస్ ఆధిపత్య కులాలు, ఆధిపత్య కులాలు కేవలం ఆధిపత్య కులాలు మనం తొక్కేస్తున్నారు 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 అంటున్నారు. కాదు, ఆధిపత్య కులాలకు మనమే ఇట్లా పడేద్దాం అంటే ఏం చేద్దాం, మనం బీసీలము ఐక్య సంగతిలో ఉన్నాం. వాళ్ళు రెండు మూడు ఉఫ్ అంటే ఊదిపోయేటోళ్ళకి మనం భయపడాల్సిన అవసరం ఏముంది, మనమే పడేద్దాం అంటే మనం పడేయాలంటే మనం ఏం చేయాలి, మన ఐక్యతగా ఉండాలి, అంతే కదా, ఐక్యతగా ఉండాలి. మన ఓట్లు మనం వేసుకుంటే చాలు. మనం మీరు అనుకుంటున్నారు ఏంటంటే మన దగ్గర ధనం లేదు, ధాన్యం లేదు, కాదు, మనకి గుండె బలం ఉంది, బీసీ అనే గుండె బలం ఉంది కదా. బీసీ అనే గుండె బలాన్ని ధైర్యంగా తీసుకొని మీరు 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 మనమంతా ఏకమైదాం, మన రాజ్యాధికారాన్ని సాధించుకుందాం. మన కర్పూర్ బాగా మన ఠాగూర్ కర్పూర్ ఠాగూర్ సారు హృదయంలో మనం నిలిచిపోయేటట్టుగా స్ఫూర్తిని అందుకొని మనం అందరం ఏకమవుదామని సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మా అన్నగారికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం.
Thank you అమ్మా.